కఠోర శ్రమ నిబద్దత కలిగిన ఉపాధ్యాయులు ముజీర్ అని నెల్లూరు జిల్లా స్పోర్ట్స్ డెవలప్మెంట్ అధికారి ఆర్కే యతిరాజ్ అన్నారు. బుధవారం రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ఇందుకూరుపేట మండలం నరసాపురం ఎంవీఆర్ఆర్ పాఠశాల సిబ్బంది అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా sports development officer R K Yathiraj, Indukurpet M E O Sunil పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ బృందం, శ్రేయోభిలాషులు మరియు పూర్వ విద్యార్థులు, వ్యాయామ ఉపాధ్యాయులు ముజీర్ను ఘనంగా సన్మానించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ముజీర్కు రావడం, అందులోనూ సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం సంతోషకరమన్నారు. త్వరలోనే జాతీయ అవార్డు కూడా ముజీర్కు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ అధ్యక్షులు Gadam Srinivasulu, Olympic association secretary Guruprasad, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు Nageswararao, S M C chairman Srinivasulu, Sanath Kumar, N G T Shan Basha, retired ఉపాధ్యాయులు లక్ష్మీప్రసాద్, సివి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఇది ఒక చిరు సన్మానం. ఒక ఉపాధ్యాయుడు సాధించినటువంటి విజయము. అవునా కాదా? Very good.
మాస్టర్లు వెంకటేశ్వర గారు, ఇనుమడి బీడి, ఒక్కసారి ఫోటో ఫోటోకి ఫోటో బాగా రావాలి చేస్తున్నారు. శివకుమార్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు. తర్వాత ఒక్క సెకండ్ సార్, డిఎస్సి డిఎస్సిఓ గారు, డిఎస్సి తర్వాత రాంబాబు గారు, మా మిత్రులు పీడి ఆయన రంగపట్నం స్టాఫ్ హెడ్ మాస్టర్ గారు, రామయ్య గారు, లక్ష్మణ గారు వచ్చారు.
తర్వాత మండల శాఖ వాళ్ళు మన పీటీ మాస్టర్కి ఒక చిన్న చిరు కానుక. ఈ ఫోటో కావాలండి పేపర్లో, ఇద్దరు గురువులు. వద్దు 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 వద్దులే వద్దులే వద్దు వద్దు. ఈ అవార్డు అవార్డు రావటం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే నరసాపురానికి నరసాపురం పనిచేసేటటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకి ఈ రవా ఈ అవార్డు రావటం మేమందరం కూడా మా ఉపాధ్యాయ లోకానికి వచ్చినట్టుగా మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే సార్ గతంలో ఒక మూడు పాఠశాలలు పనిచేశాడు. ఊటుకూరులో పనిచేశారు, తర్వాత ఈదూరు పనిచేశారు, తర్వాత గంగపట్నం పనిచేశారు, తర్వాత నరసాపురం పనిచేశారు. సారు ఎక్కడ పనిచేసినా ఆయన ఒక బ్రాండ్. ఎక్కడ పనిచేసినా కానీ ఆ పిల్లల్ని డిసిప్లిన్ పెట్టే విషయంలో అయితేనేమి, వాళ్ళని బాగా ఆటల్లో తరఫీదు ఇచ్చేసి వాళ్ళని రాష్ట్ర స్థాయికి జాతీయ స్థాయికి తీసుకుపోవడం అయితేనేమి, ఇవన్నీ కూడా సారు మొదటి నుంచి ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఉపాధ్యాయ అందరితో కూడా మమేకమై అందరితో కలుపుకొని పాఠశాల అభివృద్ధి కోసం ఎప్పుడు నిరంతరం పనిచేస్తుంటాడు. ఈ పాఠశాలకి అందరికన్నా ముందు వచ్చే వ్యక్తి ముజీర్ సార్. అదేవిధంగా సాయంకాలం ఆరు దాకా ఉండి పిల్లల్ని తరబీ చేసేసి చివరిగా పోతుంటాడు. అదేవిధంగా పిల్లల కోసం పిల్లలకి ఖర్చు పెట్టాలంటే ఎక్కడ కూడా వెనకాడు. పిల్లల కోసంగా ఎంతో డబ్బు ఖర్చు పెడుతుంటారు. ఇవన్నీ కూడా సార్కున్నటువంటి గొప్ప లక్ష్యాలు. అదేవిధంగా సార్ సార్కి ఆడ ఇంకొక గొప్ప విషయాలు ఉన్నాయి. Sir already P SET first rank, D S C first rank, university gold medal, nationals పదహారు నేషనల్స్ ఆడారు. ఇన్ని సద్గుణాలు ఉండి కూడా ఒబిడియంట్. ఈ మధ్య మనం స్పోర్ట్స్ డే చేసాం, ట్వంటీ నైన్ చేసాం.
ముజీర్ సార్ యొక్క కష్టమే, వారి యొక్క కష్టమే ఈరోజు మనం ఇక్కడ ఇంత మంచి బహిరంగంగా మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ప్రతినిత్యం గ్రౌండ్లో ఉండి గ్రౌండ్ యొక్క బాగోగులు చూస్తూ మరి నిత్యం పిల్లల కోసం కృషి చేసేటటువంటి వ్యక్తి ఎవరంటే ముజీర్ సార్. ఎందుకంటే గతంలో ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రాంని ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినప్పుడు ఎంపీడీఓ గారు, మండల స్పెషల్ ఆఫీసరు, నేను ఆదివారం రోజైనా కానీ గ్రౌండ్స్ విజిట్ చేద్దామని అన్ని గ్రౌండ్లు విజిట్ చేస్తూ వచ్చాం. చేస్తే నర్సాపురంకి వస్తే నర్సాపురం గ్రౌండ్ని రెడీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ముజీర్ సార్ అని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు అందరు చెప్తున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం మూడు గంటలప్పుడు గ్రౌండ్ని క్లీన్ చేస్తున్నారు.
ఆరు గంటలకు ఫోన్ చేశాను, ఎక్కడున్నావు ముజీర్ అంటే గ్రౌండ్లో ఉన్నాను సార్ అన్నాడు. మరి ఎంత డెడికేటెడ్గా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి అతనికి అవార్డు రావాల్సిందే అని మేము నిర్దాక్షిణ్యంగా ఇద్దరం కూర్చొని అతనికి అవార్డు రావడం జరిగింది. మరి వారి యొక్క తల్లిదండ్రులు ఈరోజు ఎంతో పుణ్యం చేసుకున్నారు, ఎందుకంటే వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు ఆయన స్టేట్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇందా నుంచి అందరు చెప్తున్నారు ఇద్దరు పీడీలు మా నాగేశ్వరరావు, నేను మా నాగేశ్వరరావే అంట. ఎందుకంటే గూడూరులో నేను ఎంఈఓగా పనిచేసేటప్పుడు సారు తిక్కవరంలో పనిచేశారు. తిక్కవరం స్కూల్ కూడా దీన్నిలాగే డెవలప్ చేయాలని గట్టి సంకల్పం ఉన్న వ్యక్తి నాగేశ్వరరావు. ఎప్పుడైతే ప్రధానోపాధ్యాయులు మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచరు కృషి చేస్తారో ఆ పాఠశాల అభివృద్ధి జరుగుతుంది. మరి మండలంలో దాదాపు పదమూడు ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. ఈ పదమూడు ఉన్నత పాఠశాలలు మాకు అభిమానమేనండి. మన దశయ్య సార్ అన్నట్టు నర్సాపురం హై స్కూల్ అంటే ఎంఈఓ గారికి బాగా లైక్ అని, ఎందుకంటే అన్ని పాఠశాలలు ఇష్టమే నాకు, అన్నిట్లోకి నర్సాపురం హై స్కూల్ అంటే లైక్ అండి. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి కమిట్మెంట్, టీచర్స్ యొక్క కమిట్మెంట్ కానీ విద్యార్థులు మీ యొక్క కమిట్మెంట్ నచ్చింది కాబట్టి మీకు అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి గత సంవత్సరం ఎస్ఎస్సిలో కూడా మీరందరూ కూడా చక్కగా చదివి స్టేట్లోగానే కాకుండా జిల్లాలో కూడా మంచి ఐదు వందల తొంభై మూడు మార్కులు భార్గవ్ అనే ఆ పిల్లోని గుర్తు చేసుకోవడం జరిగింది నర్సాపురం అంటే. ఈరోజు ఒక పీడీ వల్ల మొత్తం నర్సాపురం అంటే స్టేట్ మొత్తం కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంతటి కృషి చేసిన ఉపాధ్యాయులకు మరి పిల్లలకి అందరూ కూడా మండల విద్యాశాఖ తరఫున ముజీర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇటువంటి జాతీయ స్థాయి అవార్డు కూడా ముజీర్ సార్ తీసుకోవాలని, ఈ మా స్కూల్లో పనిచేసేటటువంటి ఈ టీచర్స్ కూడా చక్కగా పనిచేసి మరి పిల్లల్ని రేపు ఎస్ఎస్సిలో మంచి మార్కులతో వారిని పాస్ చేయాలని, అదేవిధంగా ముజీర్ సార్ యొక్క గురువు గారు చెప్పారు, ఆటలు ఆటలే ఆడాలి, ప్రతి ఒక్కరు కూడా ఈవినింగ్ మీరు గ్రౌండ్లో కనిపించాలి. మేము చదువుకునే రోజుల్లో అయితే గ్రౌండ్లో కనిపించే వాళ్ళం. మాకు ప్రకాష్ రాజు మన సారు నేడు పి జయప్రకాష్ జయప్రకాష్ సారు మా నాకు గురువు గారు జయప్రకాష్ సార్ గారు మాకు డ్రిల్ చేయించేవారండి. సాయంత్రం మూడు నుంచి నాలుగున్నర దాకా డ్రిల్ చేసేవాళ్ళం. డ్రిల్ చేసేటప్పుడు హ్యాండ్స్ అప్ అండ్ డౌన్ వచ్చిన కానీ కర్రతో కొట్టేవాడు. ఆ రోజు కొట్టేవాడు, కొట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. పిల్లవాడిని కొడితే ఉపాధ్యాయులు మీదకి తీ మన తల్లిదండ్రులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఉపాధ్యాయుడు పిల్లవాడిని బెదిరిస్తున్నాడు, తిడుతున్నాడు అంటే కారణం ఏంటంటే ఆ పిల్లవాడి యొక్క బాగు కోసమే. కాబట్టి మీరందరూ కూడా పీఈటీస్ని కానీ మరి ఉపాధ్యాయుల యొక్క ఇచ్చే సూచనలు సలహాలన్నీ కూడా చక్కగా విని మరి జాతీయ స్థాయిలో మరోసారి ముజీర్ సార్కి అవార్డు రావాలని, మిగిలిన టీచర్స్ అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో అవార్డు వచ్చేదానికి కృషి చేయాలని, ముఖ్యంగా మా నాగేశ్వరరావు కూడా సభాముఖంగా మరి ముజీర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.
S M C అక్కడ చైర్మన్ లేరు, కానీ గ్రామస్తులంతా నన్ను ఘనంగా సత్కరించి నన్ను మళ్ళీ అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఆ తర్వాత నేను ఈదూరు పాఠశాలకు చేరడం జరిగింది. ఈదూరు పాఠశాలలో నేను ఆరు సంవత్సరాలు పనిచేశాను. అక్కడ మాకు మరుదూతి మేడం గారు, హెచ్ఎం మేడం గారు వచ్చారు. ఆ మేడం గారి ఆధ్వర్యంలో మేమంతా వర్క్ చేశాము. ఒకసారి సడన్ విజిట్గా ఆర్ఐపి గారు భానుమతి రావు సార్ గారు మాకు సడన్ విజిట్ చేశారు. నాలుగున్నరకు వచ్చారు మా పాఠశాల. అప్పుడు నాలుగు నలభై దాకా ఉండింది పాఠశాల. వచ్చి ఆ రికార్డ్స్ అని చూసి, పిల్లలు ఆడుతున్న చూసి, బెస్ట్ టీచర్ అవార్డు సారు వచ్చిందా అంటే రాలేదు సార్ అని చెప్పారు. అప్పుడు మీరు ఎందుకు బెస్ట్ టీచర్ అవార్డు కోసం రికమెండ్ చేయలేదని చెప్తే, ఆ సంవత్సరం అప్లై చేయకుండానే నాకు బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది రెండు వేల పదహారులో. మా మేడం గారు నాలుగో తేదీ సెప్టెంబర్ నాలుగో తేదీ ఫోన్ చేశారు, రేపు నువ్వు కారు వేసుకోరా అని. ఏం మేడం అంటే మీకు జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుడు అవార్డు వచ్చింది అన్నారు. మేడం నేను అప్లై చేయలేదని చెప్పాను. నువ్వు అప్లై చెప్పి నేను అప్లై చేశానులే, నువ్వు రా అని చెప్పారు. నేను వెళ్ళాను. అందుకు కారణం మా హెచ్ఎం మేడం గారు. అంటే నాకు తెలియకుండానే నాకు రికమెండ్ చేశారు. అలాగా ఇప్పుడు నా రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడికి రావడానికి కారణము మా నాగేశ్వర సార్ గారు. మా హెచ్ఎం సార్ గారు రాగానే మీరు మీరు ఖచ్చితంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కోసం మీరు అప్లై చేయండి అని చెప్పి నన్ను చాలా ప్రోత్సహించారు. ఆయన ప్రోత్సాహంతో నేను ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఇక్కడ నిలబడగలిగాను. ఇప్పుడు ఇది వేసుకుంది కూడా సార్ కొనిచ్చారు నాకు. ఈ బ్లేజరు, ఈ ప్యాంటు, ఈ షర్ట్ కూడా నువ్వు కొనుక్కొని కొత్తగా వేసుకుని సీఎం గారి చేతి మీద మీరు తీసుకోవాలి, మెడల్ తీసుకోవాలని చెప్పారు. ఈ డ్రెస్ కూడా నేను మాకు సార్ తీసాను, మా హెచ్ఎం సార్ గారు. ఎవరికైనా వాళ్ళ తల్లిదండ్రులు తీస్తారు డ్రెస్సులు కదా. నాకు తల్లిదండ్రులతో సమానంగా ఒక ఉపాధ్యాయుని ట్రీట్ చేసినాడు మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఏ పనైనా గారు మా సారు చాలా ఎంకరేజ్ చేస్తుంటారు. ఆ తర్వాత నేను ప్రమోషన్ మీద గంగపట్నం పాఠశాలకు వచ్చాను. గంగపట్నం పాఠశాలలో కూడా మా ప్రధాన ఉపాధ్యాయులు చలపతి సార్ గారు చాలా ఎంకరేజ్ చేశారు. మేము ఏ ప్రోగ్రామ్ అయినా అందరం కలిసి చేసేవాళ్ళం. అక్కడ కూడా చాలా వరకు మా గ్రామస్తులందరూ సహకరించారు. ప్రతి ఊర్లో నేను పనిచేసిన ప్రతి ఊర్లో మొదట కొంచెం వ్యతిరేకత ఉన్నా తర్వాత చివరికి వాళ్ళందరూ పాపం సెట్ అయిపోయి మాకందరికీ చాలా హెల్ప్ చేసేవాళ్ళు అన్ని విధాలా.
స్వాగతం సుస్వాగతం. వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ తల్లి జాతరకు విచ్చేస్తున్న భక్తులకు మరియు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు ముద్దా మురళి, టీడీపీ సీనియర్ నాయకులు, వెంకటగిరి.